హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు సైలెన్సర్లోంచి BLACK Smoke ఎందువల్ల వస్తుంది అనేది విషయం తెలుసుకుంటాము. చాలా వరకు బండి స్టార్ట్ చేసినప్పుడు స్మోక్ అనేది రావడం జరుగుతుంది. మనం రైజ్ చేసిన కొన్ని బండ్లకి ఏంటంటే స్టార్ట్ అవ్వగానే రావడం, అలా మనం రైజ్ చేయగానే ఆగిపోవడం జరుగుతుంది. కాకపోతే కొన్ని బండ్లకు కంటిన్యూగా రావడం జరుగుతుంది. అటువంటిప్పుడు ఏం చేసుకోవాలా, ఏం చేస్తే స్మోక్ అనేది తగ్గిపోతుంది అనే చిట్కా ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ వీడియోలో. ఈరోజు సైలెన్సర్లో స్మోక్ ఎక్కువ వస్తుంటే ఏ విధంగా దాన్ని రెక్టిఫై సాల్వ్ చేసుకోవాలనేది మన చేతుల్లోనే ఉంది. దాన్ని ఏ విధంగా స్మోక్ అనేది తగ్గించుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాం కదా, ప్రీ క్లీనర్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ గ్లాస్ అనేది నీట్గా ఉండాలి, డస్ట్ అనేది ఉండకూడదు. డస్ట్ అనేది ఉంటే ఎయిర్ ఈ ఎయిర్ ప్రీ క్లీనర్ ఎలిమెంట్లో ఎయిర్ ఫిల్టర్ వస్తుంది. ఈ ఎయిర్ ఫిల్టర్ అనేది డస్ట్ బ్లాక్ అవుతుంది. డస్ట్ బ్లాక్ అయినప్పుడు స్మోక్ అనేది హెవీగా వస్తుంది. సో దాన్ని ఇప్పుడు ఏ విధంగా మనము క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రూ తీసుకొని ఈ స్క్రూని చా కొన్ని స్క్రూస్ ఇక్కడ జామ్ అయిపోయింటే సిలుం పట్టేసి మట్టి ఎక్కువ డస్ట్ పట్టేసి టైట్గా ఉండే అటువంటిప్పుడు ఈ స్క్రూ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దాని మీద ఒక టూ డ్రాప్స్ ఆయిల్ కానీ డీజిల్ కానీ వేసుకోవాలా. వేసుకున్న తర్వాత స్మూత్గా ఫ్రీగా వస్తుంది. దాన్ని రిమూవ్ చేసుకోవాలంటే ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలా.
కొత్త బండ్లు కాబట్టి మీకు రెండు నెలల వరకు మీకు వారంటీ వస్తుంది.
Six years warranty.
Okay, ఇంజన్కు hydraulic gear box మాత్రం మీరు సర్వీస్ చేయించుకోవాలా.
ఓకే, ఏమే చేసుకుంటాం, మాకేం పని
మహీంద్రా చేయించుకుంటే మీకు వారంటీ ఇస్తారు. బయట సర్వీస్ బయట చేసుకున్నారు మీకు వారంటీ వస్తుంది.
ఇక్కడ బాగుంది. అక్కడ ఈ డస్ట్ ట్యాంకీలో వచ్చింది, అది మన
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డస్ట్ అంతా ఫామ్ అవుతుంటుంది.
డ్రమ్మే.
ఈ ఎయిర్ క్లీనర్లో ఈ విధంగా ఆయిల్ అనేది ఉండాలా. కొన్ని దానిలో మనం సేద్యాలు ఒట్టి సేద్యాలు చేయడం చేసేటప్పుడు ఏమవుతుందంటే డస్ట్ అంతా ఇది సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం వల్ల దీని ద్వారా లోపలికి వెళ్ళిపోయి ఈ బౌల్లో అంతా డస్ట్ ఫామ్ అయిపోయి ఈ ఆయిల్ అంతా పీల్చుకొని డ్రై అయిపోతుంది. అది ఆయిల్ తేమ శాతం అనేది లేకుండా ఉంటుంది.
ఆ పెట్రోల్ బంక్లో దొరుకుతుంది.
అట్లా ఉండడం వలన ఇంజన్కు చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో దీనిలో ఎప్పుడు ఆయిల్ ఉండేలాగా చూసుకోవాలి.
Nine double eight five five seven two one seven eight nine three nine one
ఈ విధంగా డస్ట్ అనేది ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఫుల్గా జామ్ అయిపోయి దీనికి ఆయిల్ అనేది లేకుండా పూర్తిగా డ్రై అయిపోతుంది, ఫుల్ మట్టితో బ్లాక్ అయిపోయి. సో అటువంటప్పుడు ఇంజన్ పికప్ అనేది డ్రాప్ అవుతుంది. అలాగే స్మోక్ రావడం కూడా జరుగుతుంది హెవీగా.
డ్రైవర్గా అన్ని అని చెప్పిన అన్ని హిందీలో చెప్పడానికి, తెలుగులో రావడానికి.
वीडियो वीडियो शूटिंग
బీహార్ వాళ్ళ
क्या क्या प्रॉब्लम है बोलो।
वो साउंड बरोबर नहीं आता। हाँ, साउंड
ऐसा है वो बोलता है।
అదే నేను చెప్తానా,
वो बोलता नहीं, वो इधर।
वो नहीं, वो पूछता है नहीं, आपको बोलता है क्या तो ट्रबल
हाँ।
ఇప్పుడు డ్రైవింగ్ చేసేది వాడిని తెలుస్తుంది అన్నీ.
है। वो तुम तुम ड्राइवर है नहीं, क्या प्रॉब्लम क्या है वो बोलता है बोलने के लिए।
టూ డ్రైవర్
हाँ, ठीक।
अच्छा,
वो इंजन का प्रॉब्लम पूरा बोलो।
हम्म,
ఈ విధంగా ఎయిర్ క్లీనర్ అనేది ఎలిమెంట్ అనేది ఫుల్గా బ్లాక్ అయిపోవడం జరుగుతుంది.
प्रॉब्लम है बोलो, लो मैकेनिक को बोलो।
ఇట్లా బ్లాక్ అయిపోయినప్పుడు మనకు స్మోక్ అనేది హెవీగా రావడం జరుగుతుంది. అటువంటిప్పుడు ఈ విధంగా బౌల్ అనేది నీట్గా క్లీన్ చేసుకొని ఈ ప్రీ ఎలిమెంట్ మెష్ అంతా పూర్తిగా మనం డీజిల్తో క్లీన్ చేసుకుని వాటర్ వాష్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలా.
ఆయన చెప్తే యూట్యూబ్లో
అవే క్లీన్ చేసుకోవాలి.
కొన్నిసార్లు మనకు డీజిల్లో కూడా ఈ విధంగా వాటర్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, వాటర్ ఉంది.
డీజిల్ వాటర్ డీజిల్ పానీ అంటారు.
ఇలా వాటర్ ఉన్నా కూడా మనకు ఎఫ్ఐపి అనేది చాలా వరకు దెబ్బతిని మిస్సింగ్ రావడం జరుగుతుంది. అటువంటిప్పుడు నీట్గా మనం అంతా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, దీంట్లో చూడండి ఎంతవరకు డస్ట్ అనేది ఫామ్
డీజిల్ ఆయిల్ కిందికి పోతుంది కదా.
ఏంది అది?
అయిపోయింది వాటర్ వల్ల.
ఏ जनरेटर का प्रॉब्लम, वाटर ऐड है वो बार बार बंद करता है जनरेटर।
అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, దీన్ని బుడ్డి ఫిల్టర్ అంటారు. మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా తీయడం జరిగింది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే దీని గురించి మన డిస్క్రిప్షన్ లింక్ అనేది కింద ఇవ్వడం జరుగుతుంది. దాంట్లోకి వెళ్ళి ఒకసారి మీరు ఇంకా డీటెయిల్గా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బ్లాక్ అయినప్పుడు మన డీజిల్ ఫ్లో అనేది సరిగ్గా పైప్ లైన్ల ద్వారా రాదు. బండి అప్పుడు కూడా పికప్ తగ్గిపోతుంది, మిస్సింగ్ వస్తుంది, స్మోక్ కూడా వస్తుంది. సో ఇటువంటివన్నీ చిన్న చిన్న టిప్స్ మనం ఖచ్చితంగా పాటించుకోవాలా. చూడండి, దీంట్లో కూడా డస్ట్ అనేది ఎలా ఉందో ఇక్కడ చూడండి.
అటు
ఈ విధంగా డస్ట్ అనేది ఎంత ఫామ్ అయిపోయి, సో ఇటువంటిప్పుడు చాలా వరకు మనకు ప్రాబ్లం రావడం, చాలా ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి బండి పికప్ డ్రాప్ అయిపోతుంది, మిస్సింగ్ వస్తుంది, స్మోక్ వస్తుంది. అటువంటిప్పుడు ఇవన్నీ బాగా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలా.
కొంచెం ఉందా?
ఈ విధంగా మనం డీజిల్తో బాగా నీట్గా బౌల్ అనేది కానీ పైన ఈ పైన ఈ మెటల్ మెటల్ కానీ బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఈ హోల్లో కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలా. చూడండి, డస్ట్ అనేది ఏ విధంగా ఫామ్ అయిపోయిందో.
आपकी गाड़ी यूट्यूब में आ गई। हम्म।
కూడా మనకు డస్ట్ అనేది చాలా ఫామ్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా బ్లాక్ అంతా ఇదంతా డస్ట్ ఫామ్ అయిపోయింది. మనం దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా డీజిల్తో క్లీన్ చేసుకోవాలా. కొన్ని బండ్లకు మనం సేద్యాలు చేసినప్పుడు ఈ మెష్ కూడా ఫుల్ బ్లాక్ అయిపోయి ఉంటుంది మట్టితో కానీ, ఈ ఆయిల్లో ఉండే మట్టి కూడా తేమ దీంట్లోకి పీల్చుకున్నప్పుడు కూడా జిడ్డు జిడ్డుగా అంతా ఫామ్ అయిపోతుంది, లేదా డ్రైగా అయిపోయి ఫామ్ అయిపోతుంది మెష్లో అంతా. అటువంటిప్పుడు దీంట్లో ఎయిర్ అనేది ఫ్లూయెంట్గా సర్క్యులేషన్ ఉండదు. సో మనం నీట్గా క్లీన్ చేసుకోవాలా. ప్రతి ఒక్క మెష్లో కూడా మనం డీజిల్ అనేది ఇలా వేసుకొని క్లీన్ చేసుకోవాలా. ఈ విధంగా రావాలా. ఇది బ్రీదర్ పైప్ అండి. బ్రీదర్ పైప్లో కూడా కొన్ని కొన్నిసార్లు ఇక్కడ కూడా చాలా వరకు మట్టి ఫామ్ అయిపోయి హెవీగా ఉంటుంది. సో దీనికైతే తక్కువ ఉంది. కొన్ని బండ్లకు చాలా హెవీగా మనకు ఏలు కూడా పోలేనంత ఇదిగా ఉంటుంది. ఇది కూడా బాగా డీజిల్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలా.
నీట్గా ప్రతి ఒక్క పార్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రెజర్గా వచ్చేటువంటి వాటర్ కానీ మోటార్ కానీ వాటర్ మోటార్ వేసుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ప్రెజర్గా వచ్చేటువంటి మోటార్ కానీ కొంతమంది రైతుల దగ్గర మనము వరి పంటలకు కానీ ఏదైనా పంటలకు మందు కొట్టే మిషన్ ఉంటుందండి, దాంట్లో కూడా ప్రెజర్ అనేది బాగా రావడం జరుగుతుంది. అటువంటి వాటర్లో వాటర్ వేసుకొని ప్రతి ఒక్క పార్ట్ని నీట్గా మన ప్రెజర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, రెండు పక్కల నుంచి క్లీన్ చేసుకోవాలి. ఆ పక్క నుంచి కొట్టినప్పుడు ఇక్కడ మెష్లోకి డస్ట్ ఇరకపోతుంది కాబట్టి మళ్ళీ రివర్స్లో దీన్ని ఇక్కడ నుంచి కూడా మనము డస్ట్ అనేది బాగా నీట్గా కొట్టాలా. చూడండి ఫ్రెండ్స్, ఈ బౌల్లో కూడా మనకు డస్ట్ అనేది ఏ విధంగా చాలా వరకు ఫామ్ అయిపోయింది. ఇది దీంట్లో రస్ట్ కూడా వచ్చింది. ఏ విధంగా రస్ట్ వస్తుందంటే దీంట్లో వాటర్ అనేది దిగినప్పుడు రస్ట్ అనేది పట్టడం జరుగుతుంది.
ऑयल फिल्टर लगा डालो।
సరే, ఈ విధంగా మనం చెప్పాం కదా, ఈ విధంగా మనకు జాలి అనేది బ్లాక్ అవుతుంది. ఇక్కడ కొడుతుంటే ఇక్కడికి డస్ట్ వస్తుంది చూడండి. ఈ విధంగా ప్రతి ఒక్క జాలి కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మనం ఎవరో క్లీన్ చేసే విధంగా దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలా. దీనికి సిక్స్ చాంబర్స్ ఉంటాయండి. సిక్స్ చాంబర్స్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలా. ఎయిర్ ద్వారా మళ్ళీ దీన్ని ఒకసారి గాలి కొట్టినప్పుడు దీనిలో ఉండే వాటర్ కూడా వెళ్ళిపోతుంది.
చూడండి, మనం గాలి కొట్టాం కదా, గాలి కొట్టినా కూడా వాటర్ అనేది అంత ఫ్లూయెంట్గా అనేది దీనిలోంచి పోదు. తర్వాత కూడా మనం ఈ విధంగా విదిలించుకోవాలా. విదిలించుకుంటే ప్రతి ఒక్కటి వాటర్ అనేది దానిలోంచి బయటికి రావడం జరుగుతుంది.
ఆయన పేరు ఛత్రపతి లేబ్బా. ఆయన పెద్ద కథలు ఆయన.
అదే పోయే లోపల రారా.
మేము చెప్పినాము చెప్పినాము బాబు చెప్పినాడు, కడపలో రంగయ్య చెప్పినాడు,
ఈ విధంగా నీట్గా అంతా విదిలించుకున్నాక మనము డ్రై క్లాత్ అనేది తీసుకొని నీట్గా శుభ్రపరచుకోవాలా.
ఫోన్ చేశాను నాకు.
ఈ విధంగా విదిలించుకున్నాక నీట్గా అంతా నీట్గా తుడుచుకోవాలా. చూడండి, ఇక్కడ ఏం డస్ట్ కూడా ఏం లేదు, అంత నీట్గా ఉంది.
అది కాదంటాడు.
ఈ బౌల్ కూడా అంత నీట్గా ఉంది చూడండి.
మహేంద్ర ట్రాక్టర్ కనిపెట్టమని చెప్తా నాకు అంటాడు.
తర్వాత దీన్ని ఫిట్టింగ్ చేసుకోవాలా.
స్కార్పియో ఆమాము ఆమాము
ట్రాక్టర్ డిజైన్ చేసింది ఆయన అంట.
మా కాంగ్ కానీ అది కస్టమర్ అయిపోయింది, నాది అయిపోయి కస్టమర్.
చూడండి, మనం ఇంతకుముందు ఎయిర్ ఫిల్టర్ చూసాం కదా, ఎంత బ్లాక్ అయిపోయింది. ఇది కొత్త ఫిల్టర్ అండి, ఎంత నీట్గా ఉంది చూడండి. అంత అంత ఫామ్ లోపల కూడా ఏం కొద్ది కూడా డస్ట్ లేకుండా ఈ విధంగా నీట్గా కొత్తది తీసుకొని ఎంత ఈ విధంగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీన్ని రీఫిట్టింగ్ చేసుకోవాలా.
నాకు आता नहीं ले सेल्లు.
భలే డౌట్లు వస్తున్నాయి.
ఈ విధంగా నీట్గా అంతా తుడుచుకున్నాం కదా. మనం ఇక్కడ ఇంతకుముందు డీజిల్ క్లాత్ వేసి తుడిచాం కదా, ఇక్కడ అంతా డీజిల్ అనేది ఇలాగే నిలబడుతుంది. దాన్ని మళ్ళీ డ్రై క్లాత్ తీసుకొని నీట్గా బాగా తుడుచుకోవాలా.
అందరూ నాకు ఒకటి అన్నారట. వాడేమో అమ్ముకొని పోతాడు ఇప్పుడు. బాబు నాకు ఒకటిరా ఏమో బాగా రిటర్న్ వచ్చింది లేవే అనుకుంటే.
ఈ విధంగా మెయిన్ ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే అండి, ఈ రబ్బర్ ఫిట్టింగ్. ఈ రబ్బర్ ఫిట్టింగ్ కూడా మనము ముఖ్యంగా చూసుకోవాలి, లేకపోతే మనకి హెయిర్ అనేది లీకేజ్ అయిపోతుంది. అలా లీక్ కాకుండా ఉండాలంటే ఇది ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా సెట్టింగ్లో కూర్చుందా లేదా కూడా మనం చూసుకోవాలా.
అది మనం పైన ఫిల్టర్ కూర్చోబెట్టుకున్నాం కదా, కింద మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. బౌల్ అనేది మనం నీట్గా క్లీన్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా పెట్టి మళ్ళీ దీన్ని ఫిట్ చేసుకోవాలా. త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి దీంట్లో. ఆయిల్ అనేది కొంతమంది ముందుగానే వేసుకొని ఎక్కిస్తారండి, కొంతమంది పైనుంచి వేసుకుంటారు. మనమైతే పైనుంచి వేసుకుంటాము. తర్వాత ఈ క్లాంప్ కూడా మెయిన్ టైట్గా ఫిట్ చేసుకోవాలి.
హలో రామనాని, ఐదు వేలు అంటే నాలుగు వేల ఐదు వందలు వాడు అయిపోయింది అన్నాడు. మళ్ళీ మీరు ఇలా పోతే ఐదు వేలు వేసినారు దాంట్లో. వేసేనా బా మళ్ళీ లేకుంటే మళ్ళీ మాట ఏనా బిల్లు తీసుకొని వస్తాను నేను. అయిపోతాను, నేను తీసుకొని వస్తాలే. ఇస్తారులే వాడు అకౌంట్ వాళ్ళు ఇస్తారు. నేను ఆడికి పోలేదు బండి కాడ పెట్టినాడు. మళ్ళీ మీ వాళ్ళు ఇళ్ళ పోతా అంటే వేయించాలని చెప్పి.
మన ప్రీ క్లీనర్ చెప్పాము కదా, ఈ ప్రీ క్లీనర్ అసెంబ్లీ కూడా మనము నీట్గా క్లీన్ చేసుకోవాలా, డస్ట్ అనేది లేకుండా.
ఎయిర్ ఫిల్టర్ ఏమో రోజు చేస్తారు క్లీనింగ్ ఏమో.
వీడియోలో చెప్తాను.
అదే.
కొన్ని కొన్నిసార్లు ఈ స్క్రూ చిలుం బట్టి వాటర్ పట్టేసి ఈ స్క్రూ అనేది టైట్ జామ్ అయిపోవడం జరుగుతుంది. అటువంటప్పుడు ఈ పైన ప్రీ క్లీనర్ ఉండే బౌల్కు ఈ స్క్రూ ఉంటుంది. ఇక్కడ కొద్దిగా టూ డ్రాప్స్ ఆయిల్ వేస్తే స్మూత్గా మనకు నెక్స్ట్ టైం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఏం తోలుతుంది ఇది?
లీగల్ పాస్ తెలుసుకుని కదా.
కానీ మనం ఎయిర్ క్లీనర్ బౌల్లో అనేది ఆయిల్ వేయాలా. త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. కొంతమంది ఆల్రెడీ బౌల్లో వేసి పైకి ఎక్కియడం జరుగుతుంది, కొంతమంది పైనుంచి వేయడం జరుగుతుంది. అది ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి. మనమైతే పైనుంచి వేయడం జరుగుతుంది.
చాలా
ఈ విధమైనటువంటి చిన్న చిట్కా పాటిస్తే మీ ట్రాక్టర్ అనేది స్మోక్ అనేది రాకుండా ఉంటుంది, ట్రాక్టర్ లైఫ్ బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel M C M tractor vlogs.